Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.
గ్రహణం అంటే చాలా మందికి భయం, కొంతమందికి మాత్రం ఇది ఒక సాధారణ ప్రక్రియ అని కొట్టుపారేస్తారు. ఈ గ్రహణ సమయంలో అత్యంత ముఖ్యమైనది ఆహారం. ఈ సమయంలో ఆహారం తీసుకోకూడదని శాస్త్ర భావన, తీసుకోవచ్చని సైన్సు భావన. ఈ ఆగస్టు ఏడవ తేదీన రాబోయే చంద్రగ్రహణాన్ని చూడామణి నామక అల్పగ్రాహక గ్రహణంగా భారతీయ శాస్త్రం దీన్ని నిర్వచిస్తుంది. దీనినే పాక్షిక చంద్రగ్రహణం అని కూడా అంటారు. దాదాపు ముప్పై ఐదు శాతం గ్రహణం మనిషి మీద ఉంటుంది. గ్రహణం రోజున ఆహారం తీసుకోకూడదు అనే విషయానికి వస్తే చంద్రగ్రహణానికి తొమ్మిది గంటల ముందు నుండి ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. చిన్నపిల్లలు, వృద్ధులు, వ్యాధిగ్రస్తులు వీరికి సడలింపు ఉంటుంది. వీరు ఒక గంట ముందు నుండి తినకూడదు. త్వరగా జీర్ణమయ్యే తేలికమైన ఆహారం తినాలి. గ్రహణ సమయానికి తిన్న ఆహారం అరిగి కడుపు ఖాళీగా ఉంటుంది. నైన్టీన్ ఎయిటీ ఎయిటీ త్రీ మధ్యకాలంలో గ్రహణ సమయంలో భారతదేశంలో పాటించే ఆచారాల మీద విదేశీయులు పరిశోధనలు చేశారు. ఈ పరిశోధనల ఫలితాలు కొన్ని పత్రికల్లో కూడా ప్రచురించబడ్డాయి. ఈ పరిశోధనల ఫలితాల ప్రకారం హిందువులు గ్రహణ సమయంలో పాటించే ఆచారాలు శాస్త్రీయమైనవి, ఆరోగ్యకరమైనవి. గ్రహణ సమయంలో వచ్చే అతినీల లోహిత కిరణాలు మానవులకు హాని చేస్తాయి. పైగా పదార్థాలను విషతుల్యం చేస్తాయి. అటువంటి పదార్థాలను సేవించడం వల్ల అనారోగ్యం పాలవుతారు. గ్రహణ కిరణాలు సోకకుండా ఉండేందుకు భారతీయులు వాడే దర్భ ఎంతో శక్తివంతమైనది. అది భూమికి నిటారుగా నిలబడి పెరుగుతుంది. సూర్యశక్తిని అధికంగా గ్రహిస్తుంది. ఈ దర్భాలను ఆహారం మీద, నీళ్ల మీద వేయడం వలన గ్రహణ కిరణాలు ప్రభావాన్ని అడ్డుకుంటుంది. ఒక రాగితీగ ఇంటిని పిడుగుపాటు నుండి ఎలా కాపాడుతుందో ఈ దర్భ అతినీలలోహిత కిరణాల నుంచి రక్షిస్తుందని వారి పరిశోధనలో చేరింది. అయితే గ్రహణం విడిచిన తరువాత ఇల్లు శుభ్రం చేసుకుని, స్నానం చేసుకుని, పూజ చేసుకోవడం వల్ల పుణ్యం వస్తుందని అంటారు.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన విఆర్ మీడియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.